Okay, rolling, action. Amalapuram press క్లబ్లో అమలాపురం ప్రెస్ మిత్రులందరికీ కూడా నమస్కారాలు. ఇక్కడ ఈ ప్రెస్ మీట్లో కోనసీమకు సంబంధించిన ప్రముఖమైన నాయకులందరూ కూడా ఉన్నారు. పార్టీల్లో కానీ లేకపోతే కమ్యూనిటీల్లో కానీ నాయకత్వం వహించిన వాళ్ళందరూ ఉన్నారు. రఘుబాబు కానీ, లోక్ గారు కానీ, బాబురావు గారు కానీ, సురేష్ గారు కానీ, అలాగే లక్ష్మీపతి గారు కానీ, వెంకటేశ్వరరావు కానీ, తర్వాత చిట్టిబాబు గారు కానీ, ఇంకా అలాగా బాలరాజు గారు, ఇంకా పైన కూడా జేమ్స్, అంటే అన్ని నియోజకవర్గాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా ఉన్నారు ప్రముఖులు. మేము ఇక్కడ ఈ ప్రెస్ మీట్కి పెట్టడానికి కారణం ఏంటంటే మీ అందరికీ తెలుసు, గుంటూరులో 15వ తారీఖున మాల గర్జన సభ మరి సాయంత్రం 4 గంటలకి జరగబోతుంది. ఇక్కడ ఈ 20 రోజుల నుంచి కూడా ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా చాలా కష్టపడ్డారు. అందరూ కష్టపడ్డారు. కష్టపడి ప్రతి రఘుబాబు టీం అందరూ కూడా ప్రతి మండలానికి వెళ్ళారు, అందరినీ జాగృతపరిచారు. జాగృతపరిచి అందరినీ తీసుకురావడానికి భారీ ఎత్తున ఒక 50,000 మంది వెళ్ళడానికి వాళ్ళకు వాళ్ళే సొంతంగా ఖర్చు చేసుకుని వెళ్ళడానికని బయలుదేరారు. కానీ ఎప్పుడూ ఉన్నట్టే మళ్ళీ ప్రభుత్వం మాకు అడ్డంకులు కల్పిస్తూ ఉంది. నేను ఆల్రెడీ పొద్దున్న రాజమండ్రి ప్రెస్కి చెప్పాను, మళ్ళీ అమలాపురం ప్రెస్కి చెప్తా ఉన్నాను. మాకు ఆర్టీసీ బస్సులు ఇవ్వకుండా చేస్తున్నారు. వాళ్ళు చిన్న మీటింగ్ పెట్టుకున్న, పెద్ద మీటింగ్ పెట్టుకున్న పార్టీలు రెండూ కూడా వైఎస్ఆర్సీపీ కానీ తెలుగుదేశం కానీ ఆర్టీ బస్సులను విచ్చలవిడిగా వాడుకుంటాయి. మేము డబ్బులు కట్టి తీసుకెళ్తానంటుంటే మాకు ఆర్టీసీ బస్సులు కూడా అలాట్ చేయకుండా ఈ రకంగా ఆపడం భావ్యమేనా నేను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను. ఎందువల్లంటే మా ఆత్మగౌరవం ఆ సభ. ఎందువల్లంటే మాకు జరిగిన అన్యాయాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి, సుప్రీంకోర్టుకి, అదేవిధంగా పార్లమెంట్కి తెలియజెప్పడానికి ఏర్పాటు చేసిన మాకు జరిగిన అన్యాయాన్ని తెలియజెప్పడానికి ఏర్పాటు చేసుకుంటున్న సభ. మేము గవర్నమెంట్ మీద వ్యతిరేకం కాదు, ప్రతిపక్షాల మీద వ్యతిరేకం కాదు, మా భావనలు మేము చెప్పుకుందామని ఉద్దేశం. అందుగురించే నేను ముఖ్యంగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, ముఖ్యంగా దళిత ప్రజలందరికీ, ముఖ్యంగా మాల కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళందరికీ కూడా ప్రకాశం, గుంటూరు, కృష్ణా, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి అంటే రాజమండ్రి నుంచి ఒంగోలు వరకు, అలాగే మచిలీపట్నం నుంచి గుంటూరు నరసరావుపేట వరకు ఎవరికి బండి ఉంటే ఆ బండి మీద వచ్చేయండి. 2 లీటర్లు పెట్రోల్ కొట్టించుకుని ఇంకోళ్ళని ఎక్కించుకుని వచ్చేయండి. ఎందుకంటే బళ్ళు ఇస్తుందన్న నమ్మకం కూడా మాకు లేదు. ప్రభుత్వం ఎలాగన్నా దీన్ని ఫెయిల్ చేయాలని కంకణం కట్టుకుని ఉంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మీకు బండ్లు దొరకకపోతే, బస్సులు దొరకకపోతే మీరు బండ్ల మీద వచ్చేయండి. బండ్ల మీద వస్తే మిమ్మల్ని ఎవరు ఆఫ్ చేయరు, వచ్చేయండి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ సభను మనం మరి విజయవంతం చేయాలి. ఎందుకు విజయవంతం చేయాలంటే ఒక అన్యాయమైన తీర్పుని మన కమ్యూనిటీ మీద రుద్దబోతున్నారు. ఎలాగ అన్యాయమైన తీర్పు అంటే ఆర్టికల్ 341లో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పొందుపరిచాడు. ఈ యొక్క షెడ్యూల్ క్యాస్ట్ అన్న కులాలని, షెడ్యూల్ క్యాస్ట్లో ఉంటున్న కులాలని మార్చడానికి కానీ, తీసేయడానికి కానీ, కలపడానికి కానీ ఎవరికీ అధికారం లేదు. ఓన్లీ పార్లమెంట్కే అధికారం ఉంది. పార్లమెంట్లో కూడా 3/4 మెజార్టీతోనే ఏమన్నా చేంజెస్ వస్తే చేయొచ్చు తప్పితే మామూలుగా తీయడానికి లేదు అని ఆయన స్పష్టంగా చెప్పితే దాన్ని ఓవర్టేక్ చేసి సుప్రీంకోర్టు అధికారాలని 341లో ఉన్న కల్పించబడిన అధికారాలని బైపాస్ చేసి ఈ రోజున ఆ యొక్క అధికారాలని రాష్ట్ర ప్రభుత్వాలకి కట్టబెట్టింది సుప్రీంకోర్టు. ఇది అన్యాయం. ఎందువల్లంటే బాబాసాహెబ్ ఈ కులాలన్నీ కలిసి ఉంటే ఎప్పటికన్నా వీళ్ళ రాజ్యాధికారం సాధించుకుంటారు, వీళ్ళ హక్కులు సాధించుకుంటారు, వీళ్ళకి ఈ యొక్క వివక్ష అంటరానితనాన్ని పోయి వీళ్ళే పాలకులు అవుతారన్న ఉద్దేశంతో పెట్టిన అది ఆర్టికల్ 341 అన్నది కలిసి ఉండాలన్న ఉద్దేశం. ఈ కొంతమంది ఇప్పుడు ఉత్తర భారతదేశం అంతా కలిసే ఉన్నారు. ఒక దక్షిణ భారతదేశంలో ఈ తెలంగాణ ఆంధ్రాలోనే ఒక మనువుకి దగ్గరైన బంధువులాగా ప్రవర్తిస్తున్న వ్యక్తి వల్ల ఈ యొక్క వైమస్యాలు ఏర్పడే పరిస్థితి వచ్చింది. ఉత్తరప్రదేశ్లో ఉన్న మాదిగలు కూడా దీనికి ఎగనిస్తే వర్గీకరణకి మాయావతి చమర్ మాదిగా అయినా ఆమె ఎగనిస్తే, అలాగే అతేవాలే వీళ్ళందరూ కూడా పశ్వాన్ వీళ్ళందరూ కూడా ఎగనిస్తే. కాబట్టి మేము కూడా దానికి ఎగెనిస్టు. ఎట్టి పరిస్థితుల్లో supreme court, prime minister Chandrababu Naidu కుట్ర చేశారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మనం ఈ సభని విజయవంతం చేయాలి. విజయవంతం చేయడమే కాకుండా మనం మన మీటింగ్ ద్వారా ఖచ్చితంగా పార్లమెంట్లో ఒక చర్చ జరిగే విధంగా మనం చేయాలి. ఎందువల్ల నేను చెప్తున్నానంటే, ఇది ఒకటే పార్లమెంట్లో చర్చ జరిగితే సుప్రీంకోర్టుకి అసలు 341ని జోలికి వెళ్ళే అధికారం ఉందా లేదా? ఒక 341 జోలికి వెళ్ళే అధికారం ఒక పార్లమెంటుకు తప్ప ఎవరికీ లేని సమయంలో సుప్రీంకోర్టు ఏ రకంగా తీర్పిస్తుంది? అంటే సుప్రీంకోర్టు గొప్పదా, పార్లమెంట్ గొప్పదా, రాజ్యాంగం గొప్పదా? ఎందుకంటే సుప్రీంకోర్టు రాజ్యాంగానికి లోబడి ఉండాల్సింది. రాజ్యాంగం ఏం చెప్తే సుప్రీంకోర్టు ఆ తీర్పు ఇవ్వాలి. అటువంటిది ఆ రాజ్యాంగాన్ని మార్చే అధికారం పార్లమెంటుకు ఉంటుంది. అంటే పార్లమెంట్ ఒక్కదానికే 341 మీద అధికారం ఉంటుంది తప్పితే సుప్రీంకోర్టుకు ఉండదు. అటువంటిది సుప్రీంకోర్టు ఏ రకంగా రాజ్యాంగాన్ని మార్చి ఈ 341లో అమెండ్మెంట్స్ని రాష్ట్రాలకు ఇవ్వడానికి పూనుకుందో మనకు తెలియట్లేదు. బేలా త్రివేది అన్న ఒక జడ్జి గారు ఆ తీర్పుతో డిఫర్ అవుతూ నేను చెప్పిందే క్లియర్గా చెప్పారు. కాబట్టి ఇది ఇమీడియట్గా సుప్రీంకోర్టు అన్న విత్డ్రా చేసుకుని ఈ జడ్జిమెంట్ని ఇంత పూర్వపు పరిస్థితులు కల్పించాలి, లేదంటే పార్లమెంట్లో చర్చ జరిపి సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జ్మెంట్ని క్యాన్సిల్ చేయాలి. అది మా సంగతి. రేపు 15 మటుకు మీ కోనసీమ, ఈస్ట్ గోదావరి, కాకినాడ ఇవన్నీ కూడా భారీ ఎత్తున అందరూ కూడా తరలి రావాలని ఈ సమావేశం అంతా మేము అందరం కలిసి విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ విజ్ఞప్తి మేరకు ప్రతి ఒక్కరూ కూడా మరి తరలి రావాలని కోరుకుంటున్నాం. Thank you very much.
జయప్రదం చేయండి. గుంటూరులో జరుగు మాలల మహాసభను, గుంటూరులో జరుగు మాలల మహాసభను అడ్డుకుంటాం, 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 అడ్డుకుంటాం.
వర్గీకరణ
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. కాపాడుకుంటాం రాజ్యాంగాన్ని,
కాపాడుకుంటాం, కాపాడుకుంటాం.
జయప్రదం చేయండి. గుంటూరులో ఈ నెల 15వ తారీఖు జరిగే మాలల మహాసభలు. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, అమర్ రహే పివి రావు, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అడ్డుకుంటాం రాజ్యాంగాన్ని వ్యతిరేక శక్తులను.
అడ్డుకుంటాం, అడ్డుకుంటాం.
జై.